కష్టాల్ని ఎదురించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. ఒకరిని అపార్థం చేసుకోవడానికి క్షణం చాలు, కానీ అర్థం చేసుకోవడానికి రోజులు పడుతుంది. అందుకే అపార్థం చేసుకోవడంలో ఒక వంతు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నీ గుండెలోని బాధను ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడు. లేకుంటే నువ్వు ఎంత బలహీనుడవో నలుగురికి తెలుస్తుంది. సంతోషంగా ఉన్నప్పుడు అందరూ చేతులు కలుపుతారు. కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరే చేయూతనిస్తారు. చేతులు కలిపిన వారిని గుర్తుపెట్టుకో, చేయూతనిచ్చిన వారిని గుండెల్లో పెట్టుకో. జీవితం కన్నీళ్ళు, నవ్వులు, జ్ఞాపకాలంటూ ఎన్నో ఇస్తుంది. కన్నీళ్ళు ఇంకిపోతాయి, నవ్వులు మాసిపోతాయి. కానీ ఎప్పటికీ మిగిలిపోయేవి జ్ఞాపకాలే. కొన్ని ప్రశ్నలకు నిశ్శబ్దమే సరైన సమాధానం. కొన్ని సందర్భాలలో చిరునవ్వే సరైన స్పందన. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడి ఉంటుంది. ఒకటి లేకుండా రెండవది తయారు కాదు. అలాగే పరిష్కారం లేకుండా ఒక సమస్యని భగవంతుడు సృష్టించే అవకాశం లేదు. పిలుపు ఏదైనా ప్రేమతో ఉండాలి. బంధం ఏదైనా అనుబంధంగా ఉండాలి. విభేదాలు ఎన్ని ఉన్నా విడిపోకుండా ఉండాలి. కోపం, ద్వేషం, అసూయలను వదిలి అందరితో నవ్వుతూ జీవించు. ఈ జీవితంలో అంతకు మించి సంతోషం ఏముంటుంది? ప్రతి పరిచయం చివరి వరకు మనతో ఉండకపోవచ్చు. కానీ జ్ఞాపకాలు మాత్రం జీవితాంతం మనతోనే ఉంటాయి. అవి మధుర జ్ఞాపకాలుగా అయినా లేక చేదు అనుభవాలుగా అయినా. ఇది బాగా గుర్తుపెట్టుకో. నీ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ నీ వాళ్ళే అని మోసపోకు. ఒకసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు మనస్తత్వం బయటపడుతుంది. బంగారాన్ని బంగారమే అని నిరూపించడానికి పరీక్షలు ఎదుర్కొంటుంది. కానీ బొగ్గుని బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్షలు అవసరం లేదు, చూసి చెప్పేస్తారు. అలాగే మంచి వాళ్ళకే ఇక్కడ పరీక్షలు, ముంచే వాళ్ళకి లేవు ఏ పరీక్షలు. టైం మనది కానప్పుడు మనల్ని చూసి ప్రతి కుక్క మొరుగుతుంది. ఓపికతో ఉండాలి. కాలం చాలా విలువైంది. మనకు టైం వచ్చినప్పుడు కొడితే దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలి. ఎదుటి మనిషి కన్నీరు తుడవడానికి రక్తబంధమో, స్నేహబంధమో, పేగుబంధమో ఉండాల్సిన అవసరం లేదు. పిటికెడు గుండెల్లో చిటికెడు మానవత్వం ఉంటే చాలు. ఎవరికీ నీ హృదయంలో ప్రత్యేక స్థానం ఇవ్వకు. అది ఇవ్వడం సులభమే, కానీ వారికి దాని విలువ తెలియనప్పుడు కలిగే బాధ క్షణమైనా భరించలేం.
మనం ఏ దీపం అయితే ఆరిపోకూడదు అని మన చేతులు అడ్డుపెట్టి రక్షిస్తామో, నిజానికి అదే దీపం ఒక్కోసారి మన చేతుల్ని కాలుస్తుంది. కొంతమంది మనుషులు కూడా అంతే. మనం వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మాత్రం వాళ్ళ బుద్ధి చూపిస్తారు. ఒకడికి భయపడి బ్రతకను. ఒకడిని తక్కువ చేసి మాట్లాడను. నన్ను తక్కువ చేసే వారి దగ్గర నేను ఉండను. మరణాన్ని అయినా ఎదురిస్తాను కానీ నాకు విలువ లేని చోట మాత్రం ఉండను. తన మొహంలో బాధలు కనిపించకుండా నవ్వేవాళ్ళు గొప్పవాళ్ళు. వాళ్ళు చెప్పకున్నా తెలుసుకునే వాళ్ళు అంతకన్నా గొప్పవాళ్ళు. నీ మాటల కన్నా మౌనమే ఎక్కువ సమాధానం చెబుతుందని అనుకున్నప్పుడు మౌనం వహించు. నీవు మౌనంగా ఉండటం కన్నా మాట్లాడడమే మంచిదనే సమయాన మాట్లాడే అవకాశం కోల్పోకు. ఎదుటివారు చెప్పేది వినడంలో తప్పులేదు, కానీ మనం వినిపించాలనుకున్నది మాత్రం చెప్పడంలో మిస్ కావద్దు. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే బ్రతుకు భయపెడుతుంది. అదే ప్రతిక్షణం నవ్వుతూ ఉంటే జీవితం తల వంచుతుంది. ఒకరు మిమ్మల్ని ప్రతిరోజు పలకరిస్తున్నారు అంటే వారికి పనిలేక కాదు, వారి మనసులో మీ స్థానం ప్రత్యేకమని అర్థం.